నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలంలోని నార్లాపూర్ జలాశయాన్ని బీఆర్ఎస్ నేతలు పరిశీలించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నార్లాపూర్ రిజర్వాయర్లో దాదాపు మూడు నుండి నాలుగు టీఎంసీల నీళ్లు ఉన్నాయని అన్నారు. గత ఏడాది తాము నార్లాపూర్ నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పినా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్పారు. మంత్రి జూపల్లికి రైతుల పట్ల శ్రద్ధ లేదని విమర్శించారు.
ఏమ్మా బాగున్నారా? లోకల్ సర్పంచా? ఏం పేరు తల్లి? శశికళ. మా చెల్లెలి పేరు శశిరేఖ.
Sir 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 sir
అయితే వార్త వస్తుంది, మాకేస్తే ఏముంటుందమ్మా? Happy Sankranti.
అందరు కనిపిస్తారు వెనక్కి రా వెంకటేష్. సార్ సార్ ముందరికి రండి సార్.
ఎంత లోపలి పోతే ఈ వాటర్ ప్రెషర్ని అది తట్టుకుంటుంది అనేటువంటి ఆ క్యాలిక్యులేషన్ కోసము.
వెనక్కి రండి సార్, వెనక్కి రండి ఇంకా అందరూ సార్.
జై తెలంగాణ, జై ఎస్ఎన్ఆర్.
ఈ నల్ల పైపులు కనపడుతుంది.
ఉంది.
ఇప్పుడు మనం వెనక చూస్తున్నాం, దీంట్లో సుమారు మూడున్నర నాలుగు టీఎంసీల నీళ్లు ఇప్పుడు ఉన్నాయి. గత సంవత్సరము ఈ ప్రభుత్వం వచ్చినాక మొదటిసారి ఎండాకాలంలో నీటికి ఇబ్బంది వచ్చింది కేఎల్ఐ కింద. మేము పదిసార్లు చెప్పినాం, నార్లాపూర్ నార్లాపూర్ రిజర్వాయర్లో ఉన్న నీళ్లను యువతలకి ఒక పంపు పెట్టి తోడిపోసుకుంటే కేఎల్ఐ కింద ఉండేటువంటి ఆయకట్టులో పంటలు ఎండిపోకుండా నీళ్లు ఇచ్చినట్లయితుంది. మీరు కొత్తగా చేసే పని లేదు, ఉన్న నీళ్లను వాడే తెలివి చూపండి అంటే కూడా ఆయన ఎవరు స్పందించలే. ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావుకు అసలు ఈ నీళ్ళ మీద సోగే ఉండదు, శ్రద్ధ ఉండదు, ఏముండదు. ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి వెళ్ళి మంత్రిగా ఉంటాడు, అప్పుడున్న ప్రతిపక్షాన్ని తిడతాడు, మళ్ళా మళ్ళా వచ్చి మళ్ళా అదే పని చేస్తాడు. సరే, అది అది రాజకీయపరమైన అంశం పక్కకు పెడితే, ఈ రిజర్వాయరు ప్రజల డబ్బుతో కట్టి ప్రజల వినియోగార్థం పాలమూరు రంగారెడ్డి కోసం మొదటి రిజర్వాయర్ కంప్లీట్ అయింది. రెండవది ఏదుల, ఇదే విధంగా ఏదుల రిజర్వాయర్ కంప్లీట్ అయింది. అక్కడ కేఎల్ఐ నుంచి ప్లస్ రెయిన్ నుంచి వచ్చినటువంటి వాటర్తో అది నీళ్లు ఉన్నాయి. అక్కడ పంపింగ్ స్టేషన్ కంప్లీట్ అయింది, వట్టెం కంప్లీట్ అయింది, కరివెన కంప్లీట్ అయింది. ఈ నాలుగు రిజర్వాయర్లు హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయింది. పంపింగ్ స్టేషన్లు అయిపోయినాయి. సముద్రంలాగా నీళ్లు, కృష్ణానది నీళ్లు లక్షల క్యూసెక్లు సముద్రంలోకి వెళ్ళిపోతున్నాయి. గత పదేళ్ల కాలంలో కురిసిన వర్షాల కంటే అధిక గరిష్ట వర్షాలు పోయినసారి కురిసి మొత్తం నీళ్లు, వానాకాలం నీళ్ళని లక్షల క్యూసెక్లు సముద్రం పాలైనాయి. ఈ ఈ పనులను ఇక్కడ ఆగి ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ కాడ నుంచి ముందుకు పోతుంటే కుడికిళ్ళ దగ్గర ఒక కెనాల్ వరకు కొంచెం మిగిలి ఉండేప్పుడు ఆయనతో కంప్లీట్ చేస్తే, లింక్ చేస్తే నీళ్లు ముందరికి వెళ్ళిపోతుండే. కొద్దిపాటి పనులు చేయమంటే కూడా రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత జూపల్లి కృష్ణారావుకి ఏమో పట్టనే పట్టదు, రేవంత్ రెడ్డికి ఏమో అసలు ఈ పాలమూరు ప్రాజెక్ట్ చేయాలన్న చిత్తశుద్ధి లేదు. చేస్తే కేసీఆర్కి పేరు వస్తుంది, నీళ్లు వస్తాయి అనేటువంటి ఒక దుర్బుద్ధితో కడుపు నిండేదాకా పెట్టమని అడుగుతారు ఎవరైనా. కానీ పెట్టిన దాంట్లోకి వెళ్ళి సగం తీసేసి నాకు అవసరం లేదు, గీంతనే చాలనేటువంటి సన్నాసులను ఎక్కడ చూస్తాం మనం? ఇంత అన్యాయం ఉంటుందా? ఈ పూర్తిగా ప్రజల నోటికాడికి వచ్చినటువంటి ప్రాజెక్టును రెండేండ్ల కిందనే వీళ్ళు పని చేసి ఉంటే, వచ్చిన వెంటనే పని చేసి ఉంటే కేవలం ఐదారు మాసాల కాలంలో ఒక వెయ్యి పదిహేను వందల కోట్ల లోపే అయిపోయేది. ఈ రెండేండ్లు కాలం గడిచే వరకు ఏమవుతుంది? వెయ్యి పన్నెండు వందల కోట్లతో కావాల్సిన పని రెండు వేలు మూడు వేలు అవుతుంది, ఖర్చు పెరిగిపోతుంది. ఫలితం రావాల్సిన రెండేళ్ల కింద రావాల్సిన ఫలితం రాకపోతే ఏమవుతుంది? వేల కోట్ల సంపద రైతులు పండించేటువంటి పంటలు పండించేటువంటి అవకాశం కోల్పోతారు. అదే జరిగింది. అలా తెలంగాణ రాకముందు సతాయించిన మనల్ని ఆంధ్ర పరిపాలకులు తెలంగాణ వచ్చినాక కూడా కేసీఆర్ దాన్ని భద్రంగా కాపాడి ఒక ఉపాయంగా ముందరకు తీసుకొని పోయి ఓ దశకు తెస్తే, వీళ్ళు చేసిన మోసానికి, కాంగ్రెస్ చేసినటువంటి మోసానికి ప్రజలకు ఆశలు పెట్టి మోసం చేసే ఉద్దేశంతో ఆశలు పెట్టి వాళ్ళు ఇవాళ ప్రభుత్వంలోకి వచ్చినాక నట్టేట ముంచుతున్నారు. నీళ్ళు ఇచ్చేటువంటి దశ నోటికాడికి వచ్చింది, ఏమంటే ఇస్తలేదు. మరి హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయిన రిజర్వాయరు, హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ అయినటువంటి పంపింగ్ స్టేషను, టనళ్ళు ఎన్ని కంప్లీట్ అయినాక మీరు నీళ్లు ఇవ్వకుండా పాలమూరు ప్రజల నోట్లో మట్టి ఎందుకు కొడుతున్నారు? ఇది ఇంత కంప్లీట్ అయినాక ఇది చేయమంటే ఇది చేయకుండా ఇది పన్నెండేళ్ల కింద జూరాల కాడనే మొదలు పెట్టేది ఉండే అనేటువంటి తలకాయ లేని మాట, బుద్ధి లేని మాట మాట్లాడుతూ ప్రజల్ని పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. రైతాంగానికి సులువుగా అర్థం కావాలి, అర్థమవుతుంది. సముద్రంలాగా నీళ్లు ఉండేటువంటి శ్రీశైలంలోకి వెళ్ళి సోర్స్ పెట్టి కేసీఆర్ ముందు చూపుతోనా ఈ నీళ్లను మొత్తం పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలకు ఇచ్చేటందుకోసం ఒక బృహత్ ప్రణాళిక చేసి అద్భుతంగా పనులు వేగంగా పూర్తి చేస్తే, మరి అలా నోటికాడికి వచ్చిన దాన్ని ఆపి రాక్షసానందం పొందుతున్నది రేవంత్ రెడ్డి సర్కార్. ఎక్కడైనా లోకంలో ఇంత ప్రజలకు ఉపయోగపడే ఇంత గొప్ప పని, అందులో రైతాంగానికి, వ్యవసాయానికి, సాగునీటికి, మంచినీటికి ఉపయోగపడేటువంటి ఇంత బృహత్ పథకము నోటికాడికి వచ్చిన దాన్ని ఆపుతానంటే ఇంతకు మించిన పాపాత్ములు ఎవరైనా ఉంటారు అసలు? కేవలం రాజకీయ లబ్ధి కోసం అక్కస్తోన, తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో మనసులో రగిలిపోతున్నారు వాళ్ళు కేసీఆర్ మీద. నడుస్తున్నటువంటి కాంగ్రెస్ తెలంగాణ ప్రజల ప్రయోజనాల కోసం లేదు. రేవంత్ రెడ్డి సర్కార్ నూటికి నూరు పాళ్ళు ఆంధ్ర ప్రాంత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నట్లుగానే అర్థమవుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ, లక్షల క్యూసెక్ల నీళ్లు కిందికి పోతుంటే ఆ నీళ్లను ఒడిసి పట్టుకోకుండా రెండేళ్ల వాళ్ళ కాల పరిమితి మొత్తాన్ని వృధా చేసినారు. రెండవది, తెలంగాణకు నీటిపారుదలకు సలహాదారుగా తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణ ప్రభుత్వానికి వ్యతిరేకంగా లేఖలు రాసి తెలంగాణ ఉద్యమం నడుస్తున్నాడు కూడా మనకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అధికారిగా ఉండి తెలంగాణకు వ్యతిరేకంగా లేఖలు తయారు చేసినటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి ఆదిత్యనాథ్ దాస్ అనేటువంటి ఆయన ఆడ పదవి అయిపోతే ఆయన తీసుకొచ్చి తెలంగాణలో నీటిపారుదల శాఖకు సలహాదారుగా పెట్టుకున్నారు. ఈ తెలంగాణ వాడు చేసే పనేనా ఇది? తెలంగాణ ప్రయోజనాల కోసం చేసే పనేనా ఇది? ఇగో ఆ పుణ్యాత్ముడు, రాష్ట్రాన్ని ఏలుతున్న పుణ్యాత్ముడు, నీటిపారుదల మంత్రి ముగ్గురు కలిసి కేసీఆర్ పెట్టినటువంటి తొంభై టీఎంసీల నీళ్లు, కేసీఆర్ తొంభై టీఎంసీల నీటి కేటాయింపు పాలమూరు కోసం పెడితే, ఈ ప్రాజెక్టు కోసం పెడితే మాకు నలభై ఐదు టీఎంసీలు చాలు అని చెప్పి ఢిల్లీకి ఉత్తరం రాస్తారు.